చేసే పనిలో నిజాయితీ ఉంటే పంచభూతాలు నీ మీద పగబట్టినా సరే నువ్వు నమ్మే నీ దైవం నిన్ను ఎలా కాపాడుకుంటుందో తెలుసా? ఇంద్రుడు ఒక రోజు ఆకాశ మార్గంలో వెళ్తూ ఉంటే ఒక రైతు పొలం దున్నుతూ కనిపిస్తాడు. అప్పుడు ఆ ఇంద్రుడు మనసులో, ఈ రోజు వర్షం కురవాలని మబ్బులకి నేను చెప్పలేదు కదా, మరి ఎందుకు ఈ రైతు పొలం దున్నుతున్నాడు అని సందేహం కలిగింది. వెంటనే మారు వేషంలో ఆ రైతు దగ్గరికి వెళ్లి ఇలా అడుగుతాడు, నువ్వు ఇప్పుడు ఎందుకు పొలం దున్నుతున్నావు అని అడుగుతాడు. అందుకు ఆ రైతు, నాకెందుకో ఈ రోజు వర్షం వస్తుందని అనిపిస్తుంది, అందుకే పొలం దున్నుతున్నాను అని చెప్తాడు. అది విన్న ఇంద్రుడు ఆ రైతుతో, ఇక నువ్వు పొలం దున్నాల్సిన అవసరం లేదు, ఈ రోజు వర్షం రాదు అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ ఆ రైతు ఆ మాటలు పట్టించుకోకుండా పొలం దున్నుతూనే ఉంటాడు. తను ఎంత చెప్పినా కూడా రైతు తన మాట వినకపోవడంతో ఇంద్రుడికి కోపం వస్తుంది. వెంటనే వరుణదేవుని పిలిచి ఆ రైతు దున్నుతున్న ప్రదేశంలో వర్షం పడకూడదని ఆజ్ఞ జారీ చేస్తాడు. దానికి ఆ వరుణదేవుడు, నేనైతే వర్షం కురిపించను, కానీ చల్లగాలి వీస్తే మాత్రం నేనేమీ చేయలేను అని చెప్తాడు. అది విన్న వెంటనే ఇంద్రుడు వాయుదేవుని పిలిచి ఈ రోజంతా చల్లగాలి వీచకూడదు అని చెప్తాడు. దానికి ఆ వాయుదేవుడు, సరే ప్రభు, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ అక్కడ కప్ప